హాయ్ నమస్తే. శ్రీకాకుళం జిల్లాలో జిల్లా కేంద్రంలో డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న ఒక విద్యార్థినిని కొందరు దుండగులు ఆమెపై లైంగిక దాడి చేసి ఆ అమ్మాయిని కొట్టిపడేశారు. ఆ విద్యార్థినికి తీవ్ర గాయాలయ్యాయి. అపస్మారక స్థితిలో ఉన్న అమ్మాయిని రిమ్స్ ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నారు. అమ్మాయిది పేద కుటుంబం. అమ్మాయి తల్లి కూలి పనులు చేస్తుంది. అమ్మాయి తండ్రి ఆటో నడుపుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారు. అమ్మాయిని శ్రీకాకుళంలోని ప్రభుత్వ హాస్టల్లో ఉంచుతూ చదివిస్తున్నారు. అటువంటి అమ్మాయిపై కొందరు దుండగులు లైంగిక దాడి చేసి కొట్టిపడేస్తే అపస్మారక స్థితిలో ఉన్న అమ్మాయిని హాస్పిటల్లో చేర్చి వైద్యం అందిస్తున్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఇటువంటి సంఘటనలు సర్వసాధారణమయ్యాయి, కోకొల్లలుగా జరుగుతున్నాయి. ఎవడో ఒక సన్నాసిగాడు రాష్ట్రం సేఫ్ హ్యాండ్లో ఉంది అన్నాడు. రాష్ట్రంలో వందల సంఖ్యలో అమ్మాయిలపై అత్యాచారాలు, హత్యలు, లైంగిక దాడులు జరుగుతుంటే ఏ ఒక్క అమ్మాయినైనా వీడు వెళ్ళి పరామర్శించాడా? వారి కుటుంబాన్ని పరామర్శించాడా? లేదు. కానీ రాష్ట్రం సేఫ్ హ్యాండ్లో ఉంది అంటూ సినిమా డైలాగులు చెప్పాడు. ఇప్పుడు ఎక్కడున్నాడు ఆ ఎదవ? ఇప్పుడు ఎక్కడున్నాడు ఆ సన్నాసిగాడు? ఎక్కడున్నాయి సేఫ్ హ్యాండ్స్? తప్పు చేసిన వారిని తొక్కదీస్తా, తోలుదీస్తా, తోలుదీసి చెప్పులు కొడతా అంటూ సినిమా డైలాగులు చెప్పుకుంటూ తిరుగుతున్న ఏపీ డీసీఎం గారు ఎక్కడున్నారు? సేఫ్ హ్యాండ్స్ ఎక్కడున్నాయి? అమ్మాయిల వంక చూస్తే అబ్బాయిల ఎన్నులో వణుకు పుట్టేలా చట్టాలు తీసుకువస్తా అన్నాడు. పవన్ కళ్యాణ్ తప్పు చేసినా తల తీసేసే చట్టాలు తీసుకొస్తా అన్నాడు ఈ యాక్టర్. ఏ షూటింగ్లో ఉన్నాడు? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అమ్మాయిలపైన, మైనర్ బాలికలపైన, మహిళలపైన అత్యాచారాలు జరుగుతున్నాయి, లైంగిక దాడులు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి. మాటల మాంత్రికుడి స్క్రిప్టులోని డైలాగులు చెప్పుకుంటూ నేను ఏపీకి ఉప ముఖ్యమంత్రిని అని చెప్పుకుంటూ తిరుగుతున్న పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడు ఇప్పుడు? కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది ఇప్పుడు? ప్రతిపక్షాలపైన, ప్రతిపక్ష నాయకులపైన, సోషల్ మీడియా యాక్టివిస్టులపైన అక్రమ కేసులు పెట్టుకుంటూ అరెస్టులు చేసుకుంటూ రాక్షసానందాన్ని పొందుతుంది. కూటమి ప్రభుత్వం యొక్క దృష్టి ప్రతిపక్షాలపై కాకుండా, ప్రతిపక్ష నాయకులపై కాకుండా, సోషల్ మీడియా యాక్టివిస్టులపై కాకుండా రాష్ట్రంలోని ప్రజలపైన, మహిళలపైన, మైనర్ బాలికలపైన ఉంచినట్లయితే బాగుండేది. రాష్ట్రంలోని మహిళలకు, మైనర్ బాలికలకు, చిన్నపిల్లలకు కూడా రక్షణ లేకుండా పోయింది. రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపు తప్పాయి. గ్రామాలకు వెళ్తే మమ్మల్ని తిడుతున్నారు అంటూ మాట్లాడిన పవన్ కళ్యాణ్ నేను హోమ్ మినిస్ట్రీ తీసుకుంటాను, హోమ్ మినిస్ట్రీ తీసుకుంటే నన్ను అడ్డుకునే వాళ్ళు ఎవరు లేరు అంటూ సినిమా డైలాగులు చెప్పిన పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడు? ఏ షూటింగ్లో ఉన్నాడు? తన నియోజకవర్గమైన పిఠాపురంలో ఒక దళిత మహిళపై, దళిత బాలికపై అత్యాచారం చేస్తే అతన్ని ఏమీ పీకలేక అన్నీ మూసుకొని ఉన్నాడు. కానీ మైకు దొరికితే చాలు, యాక్షన్ చెప్తే చాలు, తొక్కదీస్తా, తోలు తీస్తా, చెప్పులు కొడతా, నారదీస్తా అంటూ పెద్ద పెద్ద సినిమా డైలాగులు చెప్తూ ఉంటాడు. కాలయాపన చేస్తూ, అధికారాన్ని ఎంజాయ్ చేస్తూ, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ, విహారయాత్రలు చేస్తూ, షూటింగ్లు చేసుకుంటూ అధికారాన్ని ఎంజాయ్ చేస్తున్నాడు ఏపీ డీసీఎం గారు. ప్రజల యొక్క రక్షణను గాలికి వదిలేశాడు. మేము అధికారంలోకి వస్తే మొదటి కేసు సుగాలి ప్రీతిదే అవుతుంది అన్నాడు. అధికారంలోకి వచ్చాక సుగాలి ప్రీతి కేసును గాలికి వదిలేశాడు. ఎందుకైనా ప్రజల తీర్పును తొక్కిపట్టి అధికారాన్ని చేపట్టింది, అధికారాన్ని లాక్కుంది, అధికారాన్ని దోచుకుంది. ఎందుకైనా నోటికొచ్చిన అబద్ధాలు అని చెప్పి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చింది. ఎందుకైనా అమలుకు సాధ్యం కాని హామీలని ఇచ్చి ప్రజలను ఎర్రి గొర్రెలను చేసి అధికారం చేపట్టింది. ఎందుకైనా దిశ చట్టాన్ని కాల్చివేసింది. ఒక మైనర్ బాలికపై సామూహిక అత్యాచారం చేసి చంపేసి కృష్ణానదిలో పడేసిన నిందితులను కఠినంగా శిక్షించినట్లయితే ఇటువంటి సంఘటనలు జరగకుండా అదుపులో ఉండేవి. అక్కడ అమ్మాయిని అత్యాచారం చేసిన వాడు, హత్య చేసిన వాడు మీ పార్టీ వాడు, ఇక్కడ అమ్మాయిని అత్యాచారం చేసిన వాడు, హత్య చేసిన వాడు మా పార్టీ వాడు అంటూ వదిలేసుకుంటూ వస్తే ఇటువంటి సంఘటనలు జరుగుతాయి, జరుగుతూనే ఉంటాయి. చూస్తూ ఉండాలి, అంతకన్నా ఎక్కువ చేసేది ఏమీ లేదు, పీకేదేమీ లేదు, తొక్క తీసేది లేదు, తోలు తీసేది లేదు, నార తీసేది లేదు. విహారయాత్రలకు వెళ్ళామా, షూటింగ్లు చేసుకున్నామా, అధికారాన్ని ఎంజాయ్ చేస్తున్నామా, అంతకన్నా ఎక్కువ ఏం చేయగలరు? ప్రజల రక్షణ కొరకు, మహిళల రక్షణ కొరకు అంతా సనాతన ధర్మం, దయా దాక్షిణ్యం, దేవుడిదే భారం, మనం నిమిత్త మాత్రంలో మాత్రమే చూస్తూ ఉండాల్సిందే.